Hi friends, welcome to our channel. ఇది మందు కొట్టే మిషన్ అనమాట. ఇది ఇక్కడ ఉన్న అబ్బాయి మా బంధువుల అబ్బాయి. ఇది ఆ అబ్బాయి మిషన్ మా ట్రాక్టర్కి యాడ్ చేసి మందు కొట్టడానికని వచ్చాము. ఈరోజు ఈ మందు కొట్టడం అనేది ఎలా అనేది వీడియోలో చూడవచ్చు మీరు, చాలా బాగుంటుంది. అయితే మనిషికి ఎంత ఈజీగా ఉండేందుకు పరికరాలు వచ్చాయో అదంతా మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఫస్ట్ అయితే ఏమంటారు, చిన్న ట్యాంక్ ఇలాంటిది ఎత్తుకొని ఒక్కొక్క బిందె కూడా పట్టదండి.
వదిలేసా.
ఒక్కొక్క బిందె అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ లీటర్స్ పట్టే బిందెలతోటి మందు కొట్టిన రోజుల నుంచి తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ నీళ్లు పోసుకొని మందు కొట్టే గన్నులు అంటారు వాటిని. అక్కడి నుంచి ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పట్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ కాదు, ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ పట్టే ఒక పెద్ద ట్యాంకర్ ట్యాంకర్లో నీళ్లు పోసుకొని మందు కొట్టే మనుషులకి కష్టం లేకుండా మందు కొట్టే మిషన్లు వచ్చాయి. ఇవి కాక ఇంకా చాలా చాలా వచ్చాయి అన్నమాట. మా సైడ్ అయితే ప్రస్తుతానికి ఇవి నడుస్తున్నాయి అన్నమాట. అక్కడక్కడ అందరూ ఇంకా రైతులకి అవైలబుల్లో లేదు, ఎందుకంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కదా, అందరి వల్ల కాదు కూడా. ఇదైతే మా బంధువుల అబ్బాయి ట్రాక్టర్ అయితే మాది, దానికి ఫిక్స్ చేసి ఈరోజు మా పొలానికి మందు కొట్టడానికి అని చెప్పేసి వచ్చాము. ఇది మనకి దారి మార్గం పక్కగా ఉన్న చేలల్లో అయితే బాగా ఇంకా బాగుంటుంది. కాలువలు, కందకాలు అంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది, నీళ్లు పోవడానికి అలాగా అలా ఉన్నాయి అయితే పొలాలకి కంఫర్ట్గా ఉండదన్నమాట. ఇది ఈ ఫైవ్ హండ్రెడ్ లీటర్ల నీళ్లు పట్టేటప్పటికి ట్రాక్టర్ కూడా వెయిట్ ఆపుకోలేక ఒక్కొక్కసారి పైకి లెగుస్తూ ఉందన్నమాట. ఇది మాది సెకండ్ స్ప్రే అనమాట. ఫస్ట్ స్ప్రే నేను మా వారు మామూలుగా గన్నుతో కొట్టుకున్నాం అనమాట. ఇది సెకండ్ స్ప్రే. ఫస్ట్ స్ప్రే చెప్పాను కదా మీకు ఆల్రెడీ, నా వీడియోలో మీరు చూడొచ్చు. ఏమంటే నవక్రాను అలాగే లాన్సర్ గోల్డ్ అవి రెండు కలిపి ఫస్ట్ స్ప్రే చేసాము. పత్తి వేసిన ఒక థర్టీ థర్టీ టూ డేస్కి ఇప్పుడైతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ అబోవ్ అయింది. మొన్న సోమవారం రోజు కొట్టాల్సింది, కానీ మాకు అవకాశం లేక, అంటే ఇంకా వేరే పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, పొలం పని అంటే ఇది ఒకటే కాదు కదా, ఆ పనుల వల్ల కుదరక ఇది వచ్చేసి మేము బుధవారం రోజు కొట్టామన్నమాట. ఆ రోజు తీసిన వీడియో అంటే మా వైపు ఎలా ఉంటుంది అన్నదానికి మీకు చూపించడం కోసమే ఈ వీడియో తీశాను. ఇదైతే చేలో తిరుగుతున్నప్పుడు కొట్టడానికి ఉపయోగించే రెండు గన్నులు, అలా కాకుండా పైపు ద్వారా కొట్టడానికి వచ్చే గన్నులు. ఇవి ఇవంతా ఫిక్స్ అయ్యి వచ్చిందంట అది. దానికి అదంతా ఆ మెటీరియల్ మొత్తం సిక్స్టీ థౌజండ్ అంటే అరవై వేల రూపాయలు అయింది అప్పటి రోజుల్లో ఆ అబ్బాయికి. ఇప్పుడైతే మరి ఎంత రేట్లు ఉన్నాయి ఏంటి అనేది మాకైతే అవగాహన లేదు.
అవగాహన లేదు ఫ్రెండ్స్. అది అప్పుడు తెచ్చుకొని ఆ అబ్బాయి, మా బంధువుల అబ్బాయికి కూడా ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్ తోటి ఇంకా పొలానికి అంటే బాడుగులు అంటారు కదా, అలా వెళ్ళి కొట్టడానికి వెళ్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఫస్ట్ మా వారు, మా పాప, ఆ అబ్బాయి వచ్చి ఫస్ట్ ఒక చేనికి కొట్టారండి. ఇది రెండో సెకండ్ స్ప్రే కదా. ఈ రోజైతే ఏమేమి మందులు కొట్టానో వీడియోలో మీరు చూడవచ్చు. పత్తి చేను అనమాట ఇది. చెప్పాను కదా, నలభై ఐదు అంగుళాలతోటి మధ్యలో సాలుకి సాలుకు గ్యాప్ ఉంది. ఇప్పుడు వర్షం వల్ల కొంచెం ఎక్కువ అంటే బండలాగా అయిపోయినట్టు ఉన్నాయండి చేలు. ఏరు అనేది లోపలికి పోలేకపోతుంది. మీకు నేను చెప్పేది అర్థమవుతుందో లేదో వీడియోలో మీరు చూడండి. ఇది మాకు ఏసీ అంటే కోల్డ్ స్టోరేజ్ అంటారు కదా, మిర్చి దాచుకునే చేను వెనక, అది ఆ ఏసీ వెనక వైపు ఉంటుంది. ఇక్కడ ఇంకా మేము ఆ పొలం అయిపోయింది, అది మధ్యాహ్నం పూట కట్ కొట్టారనమాట. తర్వాత ఇంకొక పొలానికి వచ్చాము. అంటే మేము ఒకటే దగ్గర ఒక పది ఎకరాలు, ఒక ఇరవై ఎకరాలు అలా ప్లాట్లా వేసుకోమండి. ఎక్కడైనా రెండు ఎకరాలు, ఒక ఎకరము, మూడు ఎకరాలు అలా అంతవరకు మెయింటైన్ చేస్తాము.
ఇటు పక్క ఇటు పక్క చూడు. ఇది ఒకటి కానరావు ఇక్కడ.
మాకైతే రెండు చోట్లగా మా పొలం సొంతంగా ఉంది, మిగతా అదంతా కౌలుకి తీసుకొని వేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడైతే ఇంకా ఇది కాలువలో వేసి ఫుట్బాల్ది వాటర్ తీసుకునేందుకు కాలువలో వేశారు. అది ఇంజిన్ స్టార్ట్ చేస్తే ఆ వాల్వ్ అవన్నీ మళ్ళీ కరెక్ట్గా ఫిట్ చేసుకుంటే ఇంకా ఆ నీళ్ళు తీసుకుంటుంది అనమాట. ఇక్కడ మేమిద్దరం ఫస్ట్ ట్రై చేసాము. మాకైతే అంటే ఫస్ట్ టైం కదా, మాకైతే అర్థం కాలేదు. అర్థం కాకపోతే మళ్ళీ వెళ్ళి ఆ బాబుని తీసుకొని వచ్చి, మా బంధువుల అబ్బాయిని తీసుకొచ్చి మళ్ళీ మొదలు పెట్టామన్నమాట. చూసారా, దానికి నిండుగా నీళ్లు పట్టిన తర్వాత అలా లెగుస్తుంది అనమాట ట్రాక్టరు. ఇది చాలా వెయిట్ ఉండటం వల్ల వెనక వైపు ముందు లెగుస్తుంది అనమాట. నాకైతే భయం వేసిందండి, అది ఎక్కడ తిరగబడిద్దో అన్నట్టు. కానీ అలా ఏం కాలేదు. అందరికీ వాళ్ళకి మామూలుగా తోలే వాళ్ళకి వాళ్ళకి అవగాహన ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఏమీ కాలేదు. దీనికి ఐదు వందల లీటర్లు నీళ్లు పట్టేసి ఆ ఫుట్బాల్ సహాయంతో అది పూర్తిగా ట్రాక్టర్ ఆన్లో ఉండి అది రన్లో ఉంటేనే ఆ వాటర్ తీసుకోవటము, మందు స్ప్రే చేసుకోవడం ఇదంతా జరిగిపోతుంది అనమాట. అలాగా నీళ్లు పట్టిన తర్వాత ఇక్కడే మందులు అవి కలపకుండా మళ్ళీ పొలంలో దగ్గరికి వెళ్ళిన తర్వాత కలుపుకున్నాము. అంటే ఒక పెద్ద కాలువలాగా ఉంది, ఆ కాలువ దాటాలంటే మళ్ళీ మందు మందులు అవి కలుపుకుంటే ప్రాబ్లం అని చెప్పేసి కలపకుండా ఇంకా అవన్నీ తీసుకొని పొలంలోకి వెళ్ళామన్నమాట. కాలువకి మధ్యలో అవతల వైపు పొలం ఖాళీగా ఉంటే ఆ పొలంలో పెట్టుకొని మేము మందు కొట్టుకున్నాం అనమాట. ఆ సంచి అయితే ఆ మందులు అవి ఉన్నాయండి దాంట్లో, అవి తీసుకొని మా వారు వెళ్తున్నారు. చాలాసేపు ప్రయత్నించగా ప్రయత్నించగా మాకైతే సక్సెస్ అవ్వలేదు. ఆ అబ్బాయి వచ్చి చూపించిన తర్వాతే మాకైతే అది సక్సెస్ అయిందనమాట.
ఇంకా మధ్యాహ్నం టైంలో కొట్టినప్పుడైతే చాలా కష్టం అనిపించిందంట. మా పాప వెళ్ళింది అంటే తనకి పొలం పనులు అవి అలవాట్లేదు కదా, కాస్త ఖాళీ టైం కాబట్టి రామ్మ అంటే వచ్చింది. ఆ టైంలో నేను వేరే మనుషులతోటి కలుపులు అవి తీపిచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా స్టార్ట్ చేశారు. అది అట్లా ముందుకు లెగవకుండా ఉండడానికి మా వారు ముందు అక్కడ ఉన్న నెంబర్ ప్లేట్ దగ్గర కూర్చుని ఉన్నారనమాట. అప్పుడు ముందు వెనక వైపు కొంచెంగా బ్యాలెన్స్ అయ్యి ట్రాక్టర్ అనేది పైకి లేవకుండా ఉందన్నమాట. మీకు వీడియోలో వినపడుతూ ఉండొచ్చు ఆ మాటలు కూడా, వాయిస్ అక్కడక్కడ పెట్టానన్నమాట. అలా కూర్చోవడం వల్ల అయితే చాలా జా జాగ్రత్తగా కూర్చోవాలండి. అది చిన్నగా ఉన్న ఒక బద్ద లాంటి ఇనపది, దాని మీద కూర్చున్నాడు మా వారు. ఇక దీన్ని పొలంలోకి తీసుకెళ్ళడానికి అని చెప్పి తీసుకెళ్తున్నాం. ఆ కాలువ దగ్గర కూడా స్ట్రైట్గా డైరెక్ట్గా వెళ్తే ఎక్కదని చెప్పేసి వెనక వైపు నుంచి ఎక్కించారనమాట. అది వీడియో క్లిప్పింగ్ తీసానో తీయలేదో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ నేనైతే ఏం మందులు స్ప్రే చేస్తున్నామంటే ఫస్ట్ అటెంప్ట్లో లాన్సర్ గోల్డ్ నౌకరాన్ని కొట్టాం కదా, ఇది సెకండ్ సెకండ్ స్ప్రేయింగ్ అనమాట. గన్నుతోటి కొట్టడానికి మాకు నీళ్లు కొంచెం దగ్గరగా అందుబాటులో లేవు అనమాట, రెండు రెండు చేనులకి. అందుకని చెప్పేసి అసలుకి ఎందుకంటే మెయిన్గా ఇది కొనుక్కుంటే ఎలా ఉంటుంది, మనకు ఉపయోగపడిద్దా ఉపయోగపడదా అన్న రీజన్ కోసం ఈరోజు మా వారు మా బంధువుల అబ్బాయే కాబట్టి అడిగి తీసుకొచ్చుకున్నారనమాట మందు కొట్టడం కోసం. ఒకవేళ ఉపయోగపడితే కొంచెం కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేసుకుంటూ కొనుక్కోవాలని చెప్పి తన ఆశ అనమాట. చివరికి మా పొలానికి అయితే ఇది సెట్ అవ్వదని తేలిపోయింది. కానీ చాలామంది రైతులకి పొలాలు అంటే ఎక్కువ ఎక్కువ వేసే వాళ్ళకి బాటగా బాట అంటే దారి మార్గం పక్కనే ఉన్న వాళ్ళకి ఉపయోగపడతాయి అన్నమాట.
అదంతే లేసింది, అది కూడా వీడియో తీసి. హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మేము కొట్టే మందులైతే ఇవన్నీ డిన్ను, అలానే పోలీస్ అంటారు, మరి ఇంకొకటి ఏదో సెవెంటీ ఫైవ్ ఈసీ అని పేరు నాకైతే పూర్తిగా అర్థం కాలేదు, అవి మీకు ఇక్కడ వివరించి చెప్తున్నాను అనమాట.
ఈరోజు కష్టపడ్డాం. పోలీస్ ఇన్ ఇదేంటో సెవెంటీ ఫైవ్ ఈసీ అంట. వస్తుంది.
ఇక ఈ టైంలో టైం వచ్చేసి ఇప్పుడు ఫోర్ అలా అయింది సాయంత్రం. ఇంకా మధ్యాహ్నానికి వచ్చిన వాళ్ళు కూలోళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత ఈ పని కోసం వచ్చాము మేము. అది లెగుస్తుంటే మాకైతే భయం పడ అసలు చాలా భయం, ఎంత భయం పడుతుందంటే అది ఎక్కడ రివర్స్ పడిద్దో అన్నట్టు, ఎటువైపు వస్తుందో ఎటు నుంచి తిరిగి పడిద్దో అన్నట్టు భయంగా ఉందన్నమాట. ఇది బ్రిడ్జి అనమాట, కింద రైలు పోతూ పైన బస్సులు పోయేందుకు బ్రిడ్జి. ఆ బ్రిడ్జికి కొంచెం పక్కగా ఉంటుంది మా పొలము. ఇక ఆ పొలంలోకి వెళ్ళిపోతున్నారు. పొలంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ముందు అవి కలిపేసి స్ప్రే చేయాలని చెప్పి అనుకున్నాం అనమాట.
ఆగాదు, స్టాండ్లు పైకి దాని కాలంలో దిగినప్పుడు ఒక స్టాండ్ ఉంటాయి.
నీళ్లు లాక్కోపోతే ఇంకో దీంట్లో ఉంటుంది నాసిని, దానికి సన్న రాయటం రావు.
రావు అగాధాలు లాగే.
దానాలు
ఇది నీళ్ళు లేని వాళ్ళకి బాగానే ఉండిద్ది ఈజీగా.
ఆ, దగ్గర
దగ్గరగా నీళ్ళు లేనప్పుడు వాళ్ళకి ఈజీ.
మన వైపు వేయర్లే కానీ ఆ గుంటూరు వైపు అంతేలే ఇరవై ఎకరాలు ముప్పై.
నీళ్లు లేను నీళ్లు లేని వాళ్ళకను ఈ పైపు మనకి భారమైందిలే కానీ ఈ వైపర్లతో చేలో తిప్పి కొట్టుకోవడం అయితే గోతేలిక.
ఆ. ఆ. ఎంతసేపు దబా దబా స్పీడ్గా అయిపోతుంది కానీ ఎక్కువ టైం.
చేలో తిప్పి.
కొట్టు కొట్టు. ఇప్పుడు మనం ఏడు కూర్చున్న చేపలు పది ఎకరాలు కొట్టచ్చు చేలో తిరిగి.
ఆ. ఎట్టైనా మామూలు మనం వాటికంటే తేలికనే ఉంది కానీ కాకపోతే లాక్కోవాలి.
కాకపోతే ఇట్లాగా కాలువల దాటిపోవటం ఈ రిస్క్ పూజ.
ఆ. అవును, ఇంకొద్దిగా. అట్ట. ఇంక చాలే.
టైం అయితే అప్పటికే నాలుగున్నర అలా అవుతుంది. ఇది ఇంకా పని కాలేదు. ఎంత టైం అయిద్దో ఏదో ఈరోజు అసలుకి ముందంతా కలిపిన నీళ్ళు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అక్కడ చేనులో కొట్టి వచ్చిన నీళ్లు ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ అంటే వన్ ఒక ఎకరానికి అయిపోవంట. ఈ ట్యాంకీ నిండా ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ వచ్చేసి మనకి నాలుగు ఎకరాల వరకు వస్తుందంట. అంత మేర మందు అంటే డోస్ ఉంటుంది కదా, ఆ డోస్ కలిపేశారు.
లేవదు కొద్ది జనాలు ఉన్న కాడ కట్టమే,
ఆ నీళ్లు ఉన్నాయి, అవి వేస్ట్ అయిపోతాయేమో, దాన్ని చివరికి మనము బిందెల్లోకి అలా కాచుకొని కొట్టాలేమో అని చెప్పి అనుకున్నాము.
జనాలు ఉన్న కాడ కట్టం.
తర్వాత అబ్బాయి వచ్చేసి ఇంకా ఇలా కాదని చెప్పి చూపించాడు అనమాట.
కానీ ఇంకా కొట్టడం అయిపోయినాక పైపు వేసినాక ఇది ఈడ బోల్ట్ ఉంటుంది, వెనక నట్టు ఉంటుంది, నట్టు బిగి ఈడ.
మాకు ఏం అర్థం కాలేదంటే అక్కడ ఫుట్బాల్ ద్వారా నీళ్లు ఆ ట్యాంకీలోకి తీసుకోవడం అనేది అర్థం కాలేదనమాట. అబ్బాయి వచ్చి చూపించిన తర్వాత ఇంకా అర్థమైపోయింది. ఇక్కడ చేను గట్టుకు తీసుకొచ్చి మళ్ళీ మా వారు ఇక్కడ ఉన్న రెండు ఎకరాలకి సరిపోను అక్కడ ఫైవ్ హండ్రెడ్ లీటర్స్కి కొంచెం తక్కువగా అంటే ఒక ఫోర్ హండ్రెడ్ అలా లీటర్స్ నీళ్ళు పట్టేసి ఇంకా మందులు అవి కలుపుతున్నారనమాట. ఆ కలపడం కూడా మనము ఆ నీళ్లు పట్టుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మందులు అవి కలిపేసి ఆ ట్రాక్టర్ని మళ్ళీ ఆన్ చేస్తే మనకి మందు అనేది ఆ గన్ను ద్వారా పైపుల ద్వారా వస్తుందన్నమాట. ఆ మందుని మామూలు వాటర్ వస్తుంది, ఆ వాటర్ని ఆ గన్నుని మళ్ళీ అదే ట్యాంకర్లో పెట్టేస్తే ఆ నీళ్ళని ఆటోమేటిక్గా అటు ఇటు కిందకి పైకి పైకి కిందకి అలా తిరిగేసి మందంతా కలిసిపోతుందంట. అంటే మన మామూలుగా చెయ్యి కానీ ఏదన్నా కర్రపుల్ల కానీ పెట్టి తిప్పడానికి బాగా కలిసిందో కలవలేదో అని అదొక డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ కూడా లేకుండా ఇక్కడ కలిసిపోయేందుకు ఇది ఒక మంచి ఆప్షన్, బాగుంది. నాకైతే నచ్చింది. చేతులు పెట్టి అలా కలిపే పని లేకుండా శుభ్రంగా ఇంకా మందులన్నీ కలిపేశారు. ఈ మూడు ఇప్పుడు సెకండ్ స్ప్రే అనమాట. మా పొలంలో కొంచెం పచ్చదోమ, తెల్ల దోమ ఇవి ఉన్నాయండి. అందుకని చెప్పేసి ఈ మందులు స్ప్రే చేస్తున్నారు. చూడాలి ఎంతవరకు పనిచేస్తాయో. సెకండ్ స్ప్రే వచ్చేసి ఇది. ఇంకా ఫస్ట్ స్ప్రే చెప్పాను కదా మీకు వీడియోలో, అవి కొట్టామన్నమాట. ఇక మందులు అవి కలిపిన తర్వాత స్టార్ట్ చేసిన తర్వాత ఇక స్ప్రే చేయటం మొదలుపెట్టాము. ఫస్ట్ టైం అయితే చాలా నేను ఫస్ట్ టైం ఇదేనండి గన్నుతోటి మందు కొట్టడం అనమాట. నాకైతే చాలా భయం వేసింది, ఎక్కడ తగులుతుందో లేదో ముందు చెట్లకి తగలడం లేదో అన్న భయం భయంగా అట్లానే ఇక వాళ్ళు పైపులు లాగడానికి అట్లా ఉన్నారు. నేనైతే ఇంక మందు కొట్టుకోవడానికి అని చెప్పేసి నాకు ఆ గన్ను అప్పు చెప్పారనమాట. చివరికి అట్లానో సక్సెస్ఫుల్గా మాకు పని పూర్తయింది. ఇది మాలాంటి రైతులకి ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో అన్న చిన్న ఆశతో మాత్రమే ఈ వీడియో మీకు యూట్యూబ్లో షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకంతా వీడియో తీయడానికి అదంతా హెల్ప్ చేసింది. మేము మా పనుల్లో ఉండటం వల్ల అస్సలు కంటే అసలు కుదరదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ పని ఆగిపోతే నాకు వీడియో తీసి మీకు వివరించి చెప్పడం మళ్ళీ నాకు టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి కుదరదని చెప్పేసి నేను ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మధ్యాహ్నం కాదు సాయంత్రం టైంలో కూడా మా పాపను తీసుకొచ్చుకున్నాను. రామ్మ కొంచెం నాకు హెల్ప్ చేద్ది కానీ వీడియో తీసి నా ఛానల్లో నా ఛానల్లో పెట్టుకుంటానని చెప్పేసి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇక్కడ అబ్బాయి ఏమో పైప్ అంతా మనకి పొలం మీదకి వదులుతూ ఉన్నాడు. అక్కడ బెల్ట్ అనేది తప్పిస్తే అట్లా పైప్ ఆటోమేటిక్గా మనము స్ప్రే చేసుకుంటూ పోతే వస్తుందంట. మధ్యలో పాప మా వారు ఇద్దరు మళ్ళీ ఆ పైపుని అటు ఇటు మొక్కల మీద పడకుండా దాన్ని సరి చేస్తూ పట్టుకుంటూ ఉన్నారనమాట. ఒకవైపు నాలుగు సార్లు స్ప్రే చేసుకుంటూ నేను వెళ్తుంటే ఇక్కడ మధ్యలో నాకు హెల్ప్ చేస్తున్నారు మా వారు. ఇక ముందుగా ఆ పైప్ అంతా ఉప్పదీసేసి ఇంక అట్లా పొలం మీద పరుస్తున్నారు అనమాట ముందు.
హాయ్ చెప్పు, హాయ్.
ఎందుకంటే ఫస్ట్ టైము ఇందాక మళ్ళీ మధ్యలో పొద్దున వాళ్ళు కొట్టిన పొలం కాకుండా మధ్యాహ్నం మేము కొట్టిన పొలంలో ఏం చేసామంటే మేము ఆ పైప్ అనేది ఎలా చుట్టుకుంటుందో అది మాకు అర్థం కాక ఎలా పడితే అలా చుట్టేసాము. అలా చుట్టుకునే ఆ టైంలో ఆ పైప్ అనేది చిందరవందరగా చుట్టుకొని కరెక్ట్గా రావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ టైం ఇట్లా మొత్తంగా పొలం మీద వేసేసి తర్వాత ఆ బెల్ట్ తీసేసి ఏదో గేర్ లాంటిది ఉంటుందంట, అది తీస్తే ఇంకా సరిగా చుట్టుకుంటుందని చెప్పేసి ఇంకా వెళ్ళేటప్పుడైతే కొంచెం దాన్ని సెట్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడైతే ఆటోమేటిక్గా మళ్ళీ అక్కడున్న ఆ గేర్ని నొక్కేస్తే అది ఆటోమేటిక్గా పైకి తీసుకుంటూ ఉంటుందంట. ఇక్కడ నేను అటువైపు నాలుగు ఇటువైపు నాలుగు, ఎందుకంటే నాకు ఆ పైపులు అవి లాగటం చేతకాదేమో అని చెప్పేసి ఇదైతే కొంచెమన్నా అప్పుడప్పుడు మా వారు కొడుతూ ఉంటే చూస్తూ ఉంటాను కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నేను స్ప్రే చేస్తున్నాను అనమాట. ఒకవైపు నాలుగు సార్లకి ఒకవైపు కొట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ రెండో వైపు నాలుగు సార్లు కొట్టుకుంటూ వచ్చాను. అయితే డిస్టెన్స్ ఎక్కువ ఉంటే ఇది మాది మామూలుగా మగవాళ్ళు అడుగులు వేస్తూ ఉంటారు కదా, అలా అడుగులు వేస్తే ఇది మాదైతే రెండు వందల అడుగులు, రెండు వందల పది అడుగులు అలా ఉంటుంది పొలము. అంత డిస్టెన్స్ వరకే ఈ పైపు వచ్చేసింది. ఇంకా అంతకన్నా డిస్టెన్స్ అయితే ఇంకా రాదంట. చాలా తక్కువ డిస్టెన్స్ అంటే అంటే తక్కువ పొడవు సాళ్ళు ఉంటాయి కదా, అప్పుడు వాటికైతే ఒక్క మనిషే మందు కొట్టుకోవచ్చంట.
ఈడ చిక్కు పడింది చిక్కు.
ఇప్పుడు నాలుగు సార్లు మనం అటు కొట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ ఇటు కొట్టుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ట్రాక్టర్ని కొంచెం స్లో చేసేసి మళ్ళీ మనం ఎక్కడైతే కొట్టుకుంటూ ఎక్కడైతే మళ్ళీ సాళ్ళకి కొట్టడానికి వెళ్తామో ఆ సాల్ దగ్గరికి ట్రాక్టర్ని మళ్ళీ పెట్టుకొని ట్రాక్టర్ ఆన్ చేస్తేనే ముందు వస్తుంది. మనం ఇక్కడ మనం హెచ్చు తగ్గులు ఏదన్నా సరి చేసుకోవటమే కానీ అంతకన్నా ఇంకా ముందు అనేది మనం ఆ పైపుల ద్వారా ట్రాక్టర్ ఆన్లో ఉంటే మాత్రమే వస్తుంది. ఇక్కడ ట్రాక్టరు, ఇంజను, ఇద్దరు ముగ్గురు మనుషులు ఎంతమంది పని చేసే పని చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మాది కొంచెం పొడవు ఎక్కువగా ఉంటుందన్నమాట చేను. మా బంధువుల అబ్బాయి వాళ్ళదైతే పొడవు తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు హస్బెండ్ వైఫ్ ఇద్దరు వెళ్ళి పని చేసుకుంటారంట. మాకైతే ఆ అవకాశం కుదరలేదు. మేము ప్రస్తుతానికైతే నలుగురు వచ్చామన్నమాట. నలుగురికి ఈరోజు మాకైతే పని చాలా కష్టమైంది. కానీ కొంచెం ఏమనిపించిందంటే మోసి కొట్టే పని లేకుండా పక్కగా నీళ్లు లేని పొలాలకి, దూరంగా ఉన్న పొలాలకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట.
ఆ.
మళ్ళీ దారి మార్గం అయితే కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. దారి మార్గం లేని పొలాలకు కూడా మళ్ళీ కుదరదు. ఎందుకంటే దారి మార్గం లేకుండా కాలువల్లో, కందకాల్లో అలా దిగి, బురద మాగాళల్లో అలా దిగి ట్రాక్టర్ వెళ్ళాలంటే కష్టం కదా. దిగబడటము, ఆ ట్రాక్టర్లు ఆ బురదలో కూరుకుపోవటం అలా జరిగితే మళ్ళీ ప్రాబ్లం అయింది కదా. ఇంకా అది దిగబడింది కాక మళ్ళీ ఈ మూడు పనులు, నలుగురు మనుషులు ఇవంతా కాక మళ్ళీ దాన్ని బయటికి తీయటానికి ఇంకొక ట్రాక్టరో ఏదో తీసుకొని రావాలి. అలా కాకుండా మా అంటే మెట్ట భూములు కాబట్టి దిగబడవు కాబట్టి ఇంకా అట్లా తీసుకొచ్చి మా వారు కొడుతున్నారు. అది కూడా ఇవి ఒక్కసారి అవకాశం ఉండవచ్చు, పక్కన పొలాలు మళ్ళీ పైరేస్తే కుదరదనమాట. అది ప్రస్తుతానికి మా వైపు చెప్పాను కదా, మిర్చి, పత్తి, అక్కడక్కడ ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కంది అవి వేసారనమాట. ఇంతకుముందు ఇవన్నీ చాలా మాగాడి భూములు, కానీ టూ థౌజండ్ వన్ ఆ టైంలో మెట్టకు చేసేసారనమాట. ఇక పై ఫైనల్గా మందు కొట్టడం అయిపోయింది. వచ్చిన తర్వాత మా వారు నిన్న ఉన్నాయి కదా మొక్కజొన్న పొత్తులు, అవి తీసుకొస్తే ఇంకా అవి వండుదామని చెప్పేసి స్నానం అది చేసేసి ఇంకా వండుదామని చెప్పేసి పెట్టేసామన్నమాట కుక్కర్లో. ఈ మొక్కజొన్న పొత్తులు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంతకీ నా ఇంజిన్ మందు కొట్టడం అది ఎలా ఉంది మీరు తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇవి రెండు అరటిపళ్ళు, అరటిపళ్ళు కాదండి వీటిని చక్కెరకేళీలు అని అంటారనుకుంటా. మేము అరటిపళ్ళు అన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఎట్లా అంటుంటాము. చివరికి ఈరోజు మా లంచ్ అయితే ఈ మొక్కజొన్న పొత్తులు, ఇది వచ్చేసి ఆ అరటిపళ్ళతోటి జ్యూసు పైన బూస్ట్ వేసి మా అమ్మాయి కలుపుతుంది.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
ఇంట్లో పనుల్లో కూడా నాకు చాలా బాగా హెల్ప్ చేస్తుందండి.
ఇక ముందు కొట్టం అయిపోయింది. ట్రాక్టర్ ఇంటికి పోతుంది. మేము కూడా ఇంక బాటన పడి ఇంటికి పోవాలి.
మా వారు కూడా అప్పుడప్పుడు పొలం పనులు కదా, ఇంక అందరం
టైం
టైం అయితే ఇంక ఏడైంది.
ఆడుతూ పాడుతూ పని చేసుకుంటేనే అవుతాయి.
ఫస్ట్ అయితే రిస్క్ పడ్డాం, తర్వాత ఈ చైన్ కాడికి వచ్చినాక చాలా ఈజీ అయిపోయింది.
నేను మగవారిని ఆ పనే చేయాలి.
ఆ చైన్ కాడ మీకు వీడియో తీయడానికి ఫ్యాక్టరీ కాదండి, మిల్లు మిల్లు
అక్కడ లైటింగ్, అది ఫ్యాక్టరీ మా చేను పక్కన ఉంది. ఆ మిల్లు మా చేను పక్కన ఉంది.
పక్కనేం కాదులే, కొంచెం దూరంగానే ఉంటుందిలే ఫ్రెండ్స్, మా అమ్మాయికి తెలియదు కదా. సరే friends, bye bye, take care. వీడియోలోకి వచ్చి ఇప్పుడు దాకా చూసినందుకు అందరికీ నా
thanks. ఇప్పటి వరకు చూసారంటే మా వీడియో చాలా నచ్చినట్టే ఉంది మీకు.
అంతే నా కృతజ్ఞతలు మీ అందరికీ.
నువ్వు నడవాకు, నీకు కాని రావట్లేదు కానీ.
నడవద్దంట ఫ్రెండ్స్. Bye friends.
ఇదిగోండి మా చేలో డ్రెస్ ఎందుకు వేసుకోలేదంటే ఇది.
ఈరోజు హడావుడైంది ఫ్రెండ్స్. ఆ ముందు ఇంజిను మాది కాదు, వేరే వాళ్ళకి తీసుకొచ్చుకొని మేము ఒకసారి ట్రై చేసి కొనుక్కొచ్చుకుందామని చెప్పి ప్రయత్నం చేసామన్నమాట.
బాయ్. ఇంకా
ఫస్ట్ అయితే సక్సెస్ కాలేదు.
ఇవన్నీ ఇంకా.
ఈ చైన్ కాడ అయితే బాగా సక్సెస్ అయింది. ఆ అబ్బాయి వచ్చి అన్నీ చూపించాడు అనమాట, మా బంధువుల అబ్బాయే. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఇంక టేక్ కేర్.